హలో అండి, welcome to my channel Ayra Vihan world. ఈరోజు నేనైతే మస్క్ మెలాన్ జ్యూస్ అయితే చేస్తున్నాను. సో వెరైటీగా ఏముండదు, రొటీన్గానే. బట్ మీకైతే ఒకసారి చూపించుదామని చెప్పి నేను ఎలా చేస్తాను అని చెప్పి మీకైతే చూపిస్తున్నాను. సో కొంచెం డిఫరెంట్గా ఉండాలి అని చెప్పి, తాగడానికి అయినా కూడా బాగుంటుంది అని చెప్పి నేనైతే ఇలా అయితే ట్రై చేశాను. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. సో నేనైతే ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా నేనైతే మస్క్ మెలాన్, అదే కర్బూజా జ్యూస్ అంటారు కదా, కర్బూజా మస్క్ మెలాన్ అయితే తీసుకున్నాను. దాన్ని అయితే నేను రెండుగా హాఫ్కి కట్ చేసేసి, సేమ్ మన వాటర్ మెలన్ లాగానే కట్ చేసి అందులో గింజలు అయితే తీసేసి, అందులో ఉన్న గింజలలో వాటర్ కూడా ఉంటుంది కదా, దాన్ని అయితే నేను స్ట్రైనర్తో అయితే స్ట్రెయిన్ చేసుకున్నాను. తర్వాత అందులో ఉన్న జ్యూస్ కూడా నేను ఈ జ్యూస్లో మిక్స్ చేసుకోవడం కోసం అని చెప్పి ఒక చిన్న గ్లాస్లో స్ట్రైనర్ పెట్టి అయితే వడపోసుకున్నాను. సో ఇంకా దీనిలో ఉన్న ఆ గుజ్జు అయితే ఉంటుంది కదా, దాన్ని నార్మల్గానైతే చాలా వరకు కొంతమంది అయితే చెక్కు తీస్తారు కదా పైన, మన దోసకాయని ఎలా అయితే చేస్తారో అలా. బట్ నేనైతే అలా చేయకుండా లోపల ఉన్న గుజ్జుని మెత్తగానే ఉంటుంది కదా, సో అందుకని ఈజీగానే వచ్చేస్తుంది. స్పూన్తో కానీ నైఫ్తో కానీ దేంతో కానీ ఏదైనా షార్ప్గా ఉన్న దాంతో తీసేస్తే ఈజీగానే వచ్చేస్తుంది. సో అలా నేనైతే ఈ గుజ్జును మొత్తం కూడా ఇదిగోండి ఇలా మొత్తం కూడా నేను తీసుకున్నాను, దానికి ఏం లేకుండా. ఎందుకంటే మనకి చెక్కు తీస్తున్నప్పుడు పైన ఒక లేయర్ అనేది గట్టిగా వస్తుంది, అది సాల్టీ సాల్టీగా ఉంటుంది. సో అందుకని నేను అలా చేయకుండా మనం ఎంత చెక్కు దానిపైన తొక్క తీసినా కూడా, చెక్కులాగా ఎంత తీసేసినా కూడా కాస్త గట్టితనం అనేది ఉంటుంది. సో అందుకని నేను ఇలా అయితే గుజ్జు మొత్తాన్ని కూడా తీసుకున్నాను. ఇంకా ఆ తొక్కల్ని పడేయకుండా అలాగే పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత జ్యూస్ చేసిన తర్వాత యూస్ చేసుకుందామని చెప్పి కొంచెం డిఫరెంట్గా ఉండాలని. సో నేనైతే ఇలా గుజ్జు మొత్తాన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని, ఇంకా జ్యూసర్ అయితే తీసుకొని ఆ జ్యూసర్లో అయితే వేసుకొని మొత్తం కూడా నేను జ్యూస్ చేసుకున్నాను. దీంట్లో మిల్క్ కానీ లేదంటే ఏం ప్రిజర్వేటివ్స్ కూడా ఏమీ కూడా నేను ఇందులో కలపలేదు. అండ్ షుగర్ కూడా కలపలేదు ఇందులో. బెల్లం కొంచెం అంటే కొంచెమే వేసాను, అది కూడా ఒక పావు టీ స్పూన్ అంతా అలా వేసుకున్నాను. మరీ ఎక్కువగా అసలు ఏం వేయలేదు, జస్ట్ నార్మల్గా న్యాచురల్గా ఉండాలి అని చెప్పి నేనైతే ఇలా చేసుకుంటున్నాను ఈ జ్యూస్ని అయితే. మీకు కావాలి అని అనుకుంటే అందులో షుగర్ కానీ లేదంటే బెల్లం కానీ యాడ్ చేసుకోవచ్చు, ఇంకొంచెం స్వీట్ కావాలి అని అనుకుంటే. బట్ నేను పిల్లలకి ఇస్తున్నాను కదా, సో అందుకని ఏం ఉండకూడదు అని చెప్పి ఇలా అయితే నేను చేస్తున్నాను. నార్మల్గా నేను పిల్లలకి ఏం చేసినా కూడా ఇలాగే చేస్తూ ఉంటాను. వాళ్ళకి అన్నీ కూడా న్యాచురల్గానే అలవాటు అవ్వాలి, ఏం ప్రిజర్వేటివ్స్ అనేవి కలవకూడదు అని చెప్పి అయితే ఇలా చేస్తూ ఉంటాను. సో ఇంకా నేనైతే ఇలా మొత్తం కూడా జ్యూస్ అయితే చేస్తున్నాను ఇలా. ఇదిగోండి ఈ వాటర్ ఏనండి, ఇందాక మనం గింజలు అయితే స్ట్రెయిన్ చేసుకున్నాను కదా, ఆ జ్యూస్ కూడా ఇందులో పోసేసుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి ఈ బెల్లం కూడా కొంచెం అంటే కొంచెమే వేసుకుంటున్నాను, జస్ట్ ఒక పావు టీ స్పూన్, హాఫ్ టీ spoon అంతా. ఇంకా మూత పెట్టేసుకొని ఇప్పుడైతే మనం జ్యూస్ అయితే చేసేసుకుందాము. సో ఇప్పుడు అయితే మనకి ఎండాకాలం అయితే వచ్చేసింది, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఎంత వాటర్ అనేవి తీసుకుంటే అంత మంచిది, ఎంత జ్యూస్ తీసుకుంటే అంత మంచిది కదా. సో అందుకని లిక్విడ్స్ అనేవి ఎక్కువ తీసుకోవాలి కదా. సో అందుకని నేను ఇలా రోజైతే జ్యూస్ కానీ లేదంటే కోకోనట్ వాటర్ కానీ ఇలా ఏదో ఒకటైతే పిల్లలకి ఇస్తూ ఉన్నాను. డైలీ కూడా ఫ్రూట్స్ కూడా డైలీ ఈవినింగ్ టైంలో స్నాక్స్కి బదులు డైలీ ఫ్రూట్స్ అయితే పెడుతున్నాను. నేను ఇంతకుముందు షార్ట్ వీడియోలో అయితే పెట్టాను నేను ఎలా అయితే ఫ్రూట్స్ని కట్ చేసి ఇస్తున్నానని. సో చూడండి ఇలా నేనైతే జ్యూస్ చేసేసి ఇంకా అదే తొక్కలలో ఈ బౌల్స్ లాగా ఉన్నాయి కదా, సో పిల్లలు కూడా కొంచెం డిఫరెంట్గా ఫీల్ అవుతారు అని చెప్పి నేను ఇలా అయితే చేసి అందులో ఒక స్ట్రా అయితే వేసేసి ఇంకా పిల్లలకైతే ఇచ్చాను. చాలా బాగా వాళ్ళైతే ఫీల్ అయ్యారు, భలే అనిపించింది నాకైతే. సో ఇంట్లో ఎవరున్నా సరే వాళ్ళకి డీహైడ్రేట్ అనేది అవ్వకుండా చూసుకోవడానికి మనం ఇలా ఏదో ఒకటి చేసిస్తే వాళ్ళు కూడా ఎప్పుడు వాటర్ తాగాలంటే కూడా తాగలేరు కదా. సో అందుకని చీటికి మాటికి తాగాలంటే వాళ్ళకు కూడా విసుగొస్తుంది, తాగమంటే తాగరు, పిల్లలు వినరు కదా. సో అందుకని ఇలా జ్యూస్ కానీ కోకోనట్ వాటర్ కానీ ఇంకేదైనా ఇలా లిక్విడ్స్ రూపంలో ఏదో ఒకటి ఇస్తూ ఉంటే కనుక ఇంకా వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తాగుతూ ఉంటారు కదా. సో మీరు కూడా ఇలా అయితే చేసి ఇవ్వండి. అండ్ ఈ బౌల్లో ఉన్న ముక్కలు అయితే పీసెస్ అయితే మా వారు వాకింగ్కి వెళ్ళారు, సో అందుకని ఆయన వచ్చాక తింటారు, ఆయన జ్యూస్ తాగరు. సో మా ముగ్గురికి అయితే ఇదిగోండి ఈ జ్యూస్ అయితే తాగిస్తాము. సో ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.